Hi hi everyone, welcome to innovative housewife vlog. నేను మీ ఇన్నోవేటివ్ హౌస్ వైఫ్ని. I hope అందరూ బాగున్నారని అనుకుంటూ ముందుగా ఈ వీడియో చూస్తున్న మీకు, అలానే నా వీడియోస్ చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thank you so much. So సోది లేకుండా సూటిగా ఈ వీడియో పర్పస్ వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంట్లో జీన్స్ వాడే వాళ్ళు ఉంటూనే ఉంటారు. అలానే పాత జీన్స్ కూడా కంపల్సరీగా ఉంటాయి కాబట్టి అలాంటి ఒక్క జీన్స్తో జీరో కాస్ట్ ఆర్గనైజర్స్ని రెడీ చేసే ఐడియాస్ని ఈ వీడియోలో షేర్ చేశాను. సో అవేంటో చూసేద్దాం. ఐడియా నెంబర్ వన్, ఇలాంటి పాత జీన్స్ ఒకదాన్ని తీసుకొని ఈ జీన్స్కి కింద వైపు నుంచి తొమ్మిది సెంటీమీటర్లు హైట్ ఉండేలా టేప్తో మార్క్ చేసి మార్క్ చేసినట్లుగానే ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత సిజర్తో కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఈ పీస్ హైట్లోనే మరొక వైపు కూడా మార్క్ చేసుకొని ఈ రెండు పీసుల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసిన ఈ పీసులకి మధ్యలో ఇలాంటి స్టిచ్ ఉన్న దగ్గర కట్ చేసి ఓపెన్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల ఫర్దర్గా మనం దీంతో ఆర్గనైజర్ చేసేటప్పుడు స్టిచ్ చేయాల్సి వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి, అలానే ఇలా తీసేసిన ఈ పీస్ని యూజ్ చేసి కూడా మనం ఒక ఆర్గనైజర్ రెడీ చేసుకోవచ్చు. కాబట్టి ఈ పీస్ని అనేది పడవేయకుండా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ రెండు పీసుల్ని ఓపెన్ చేసిన తర్వాత వీటిని ఒకదానిపైన ఒకటి రివర్స్లో పెట్టుకొని చూసుకుంటే పైన ఆల్రెడీ స్టిచ్ అయ్యే ఉంది కాబట్టి మిగిలిన మూడు వైపులు అంటే మనం కట్ చేసిన వైపు క్లోజ్ అయ్యే విధంగా మెషిన్ మీద ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రివర్స్లోనే ఉంచి రెండు కార్నర్స్ని వీడియోలో చూపించినట్లుగా వన్ ఇంచ్ వరకు మార్క్ చేసి మెషిన్ మీద మార్క్ చేసినట్లుగానే స్టిచ్ చేసుకున్నట్లయితే ఒక మల్టీ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రివర్స్ తీసి జీన్స్ని హాఫ్ వరకు లోపలికి ఫోల్డ్ చేసుకుంటే సింపుల్గా ఇలాంటి సాక్స్లు పెట్టి ఆర్గనైజర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. పర్టికులర్గా సాక్స్లనే కాకుండా మనకి కొన్ని వస్తువులు ఎంత సర్దినా గజిబిజిగా ఉంటూనే ఉంటాయి కాబట్టి వాటిని ఇందులో పెట్టి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఇలా యూస్ చేయటం ఇష్టం లేకపోతే మిగిలిన క్లాత్ని ఒక హ్యాండిల్ లాగా నీట్గా కట్ చేసుకొని దీనికి స్టిచ్ చేసుకున్నట్లయితే బ్యాగ్ అయితే రెడీ అయిపోతుంది. ప్రజెంట్ అందరూ క్లాత్ బ్యాగ్నే యూస్ చేస్తున్నారు కాబట్టి సో మనం బయటికి పాలు పెరుగు లాంటివి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు దీన్ని చక్కగా క్యారీ చేసుకోవచ్చు. కాబట్టి ఆలోచన రావటమే ఆలస్యం, ఎలా వాడుకోవాలి అన్నది మనమే డిసైడ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ టూ, మనం ఫస్ట్ కట్ చేసిన తర్వాత మిగిలిన జీన్స్ పార్ట్ని యూస్ చేసి ఒక మల్టీ ఆర్గనైజర్ అనేది క్రియేట్ చేయొచ్చు. దానికోసం టేపుతో ట్వంటీ ఇంచెస్ హైట్ ఉండే విధంగా మిగిలిన పార్ట్ మీద మార్క్ చేసుకోవాలి. సో అలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత అలా డ్రా చేసుకున్నట్లుగానే సిజర్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే హైట్తో మిగిలిన వైపు కూడా డ్రా చేసి అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన రెండు పీసుల్ని ఓపెన్ చేసుకోవాలి కాబట్టి మధ్యలో స్టిచ్ చేసిన పార్ట్ని తీసివేస్తే ఓపెన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కట్ చేసేటప్పుడు నార్మల్ క్లాత్ని కట్ చేసినంత ఈజీగా అయితే చేయలేము. ఇది జీన్స్ కాబట్టి కొంచెం మందంగా ఉంటుంది. కొన్నిసార్లు కట్ చేసిన వీడియోని స్కిప్ చేసి చూపిస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎందుకు నేను స్కిప్ చేస్తున్నాను అన్నది.
ఇలా కట్ చేసి ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే ఈ క్లాత్ ఒకవైపు వెడల్పు ఎక్కువగాను మరొక వైపు వెడల్పు తక్కువగాను ఉంది. అందుకోసం ఈ క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి కింద పైన ఒకే వెడల్పు ఉండేటట్లుగా, అంటే ఎటు చూసినా పది ఇంచులు ఉండేటట్లుగా మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్నట్లుగానే ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఎలాగైతే మనం డ్రా చేసుకున్నామో అలానే సిజర్తో నీట్గా కట్ చేసుకోవాలి. ఈ పీస్ని ఎలా అయితే కట్ చేసామో రెండవ పీస్ని కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఈ రెండింటిలో నుంచి ఒక పీస్ని తీసుకొని మూడు మడతలు వచ్చే విధంగా సమానంగా ఉండే విధంగా సెట్ చేసి మనం మడత పెట్టిన దగ్గర ఇలా డీస్తో గుర్తు పెట్టుకున్నట్లయితే కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలానే మూడు పీసులు కూడా ఒకేలాగా ఉంటాయి. సమానంగా కట్ చేసిన ఈ పీసులు జీన్స్ క్లాత్ అయినా సరే మరి కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అని కట్ చేసిన ఈ పీస్ సైజ్ వరకు ఒక బకరం పేపర్ని కట్ చేసి హాట్ గ్లూ గన్తో అతికించుకుంటున్నాను. ఇక్కడ బకరం పేపర్ అవైలబుల్గా లేకపోతే స్ట్రాంగ్గా ఉన్న ఏదైనా ఒక క్లాత్ని కూడా ఈ పీస్ సైజ్ వరకు కట్ చేసి అతికించుకోవచ్చు. ఇలానే మిగిలిన రెండు పీసులు కూడా బకరం పేపర్ని అతికించుకున్న తర్వాత ఇప్పుడు పెద్దగా ఉన్న క్లాత్ని తీసుకొని కట్ చేసిన ఈ మూడు పీసుల్ని ఈ పెద్ద క్లాత్ పైన ఒకదానిపైన ఒకటి పెట్టి, అంటే హాఫ్ ఇంచ్ లోపలికి ఉండే విధంగా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే మనకి పైన ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అయితే మిగులుతుంది. ఇలా మిగిలిన క్లాత్ దగ్గర డీస్తో ట్రయాంగిల్ షేప్ వచ్చేలా క్రాస్ లైన్స్ డ్రా చేసుకొని అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఈ పీసు కూడా సేమ్ ఇదే సైజులోనే బకరం పేపర్ని కట్ చేసి హాట్ గ్లూ గన్తో అతికించుకోవాలి. In case hot glue gun అవైలబుల్గా లేకపోతే ఇలాంటి ఫెవికాల్తో అయినా సరే అతికించుకోవచ్చు. ఇక్కడ మనం హాట్ గ్లూతో అతికించుకోవడం వల్ల ఇలాంటి ఆర్గనైజర్ చేయడానికి మనకి ఎక్కువ టైం అనేది తీసుకోదు. అదే ఫెవికాల్తో అతికించుకోవడం వల్ల అది కొంచెం డ్రై అవడానికి టైం తీసుకునేది కాబట్టి సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అతికించుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇలా కంప్లీట్గా డ్రై అయిన తర్వాత ఈ మూడు పీసుని ఒకదానిపైన ఒకటి, అంటే హాఫ్ ఇంచ్ లోపలికి ఉండే విధంగా సెట్ చేసి మెషిన్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకుంటే మల్టీ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసిన ఈ ఆర్గనైజర్కి మరి కాస్త క్యూట్నెస్ యాడ్ చేయాలి అనిపించింది. వెంటనే నా డ్రెస్లెస్ అయితే కనిపించింది. ఇంకా లేట్ ఎందుకు చేయటం అని ఈ పాకెట్ సైజ్ వరకు కట్ చేసి హాట్ గ్లూ గన్తో అతికించేశాను. ఇక్కడ నేనైతే మర్చిపోయాను, ఈ హ్యాంగర్ని గోడకు తగిలించాలంటే చిన్న హ్యాంగర్ లాగా కూడా కావాలి కాబట్టి జీన్స్ని ఒక్క ఇంచు వెడల్పు ఉండేటట్లుగా కట్ చేసి పైన ఇలా హ్యాంగర్ లాగా కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన లేస్ని అతికించిన తర్వాత చూసుకున్నట్లయితే మిడిల్లో కాస్త డల్గా అనిపిస్తే ఇలాంటి ముత్యాలను అయితే ఫెవికాల్తో అతికించేశాను. ఈ ముత్యాలు అన్నది ఆప్షన్ అనమాట, మన దగ్గర ఉంటేనే అతికించుకోవచ్చు. సో ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన మల్టీపర్పస్ వాల్ హ్యాంగర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసిన హ్యాంగర్ని హాల్లో పెట్టుకున్నట్లయితే హాల్కే మంచి లుక్ వస్తుంది. ఇక్కడ నేను చెప్పడం కాదు కానీ చూస్తున్న మీకే అర్థమవుతుంది కదా ఇది ఎంత అందంగా ఉంది అన్నది. ఇలా పర్టికులర్గా హాల్లోనే కాకుండా మనం బెడ్రూమ్లోనూ పెట్టుకోవచ్చు. అలానే కిచెన్లో కూడా అంటే స్పూన్లు, మీడియం సైజ్ గరిటెలు, చాకులు లాంటివి కూడా పెట్టి ఆర్గనైజర్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఆలోచన ఒక్కటే, చూసారా మనం దీన్ని ఎన్ని విధాలుగా వాడుకోవచ్చు అన్నది మన మీదే ఆధారపడి ఉంటుంది.
ఐడియా నెంబర్ త్రీ, ఈ జీన్స్లో మిగిలిన పార్ట్ అయితే ఇది. దీనిని కూడా మనం అద్భుతంగా యూస్ చేసుకోవచ్చు. సో మిగిలిన ఈ జీన్స్ని మధ్యలోకి కట్ చేసి ఓపెన్ చేసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే ఈ జీన్స్ ఒక సైడ్ ఎక్కువ కర్వ్లా ఉంది కాబట్టి ఎక్సెస్గా ఉన్న ఈ కర్వ్ పార్ట్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసి ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలానే సిజర్తో కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత జీన్స్ని రివర్స్ చేసి కట్ చేసిన వైపు నుంచి క్లోజ్ అయ్యే విధంగా మెషిన్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రెండు కార్నర్స్కి పొడవు వెడల్పు సమానంగా ఉండేటట్లుగా రెండు ఇంచుల దగ్గర చిన్న గుర్తు అనేది పెట్టుకొని ఆ రెండు గుర్తును కలుపుకుంటూ ఇలా బాక్స్ అనేది డ్రా చేసి బాక్స్ డ్రా చేసినట్లుగానే సిజర్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన కార్నర్స్ని ఓపెన్ చేసి వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలానే మెషిన్ పైన రెండు కార్నర్స్లోనూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి చూసుకుంటే ఒక ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసిన ఆర్గనైజర్ చూడటానికి అంత అందంగా లేకపోయినా సరే వాష్ చేసిన షర్ట్స్, టీ షర్ట్స్ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా రెడీ చేసిన ఈ ఆర్గనైజర్లో ఫస్ట్ షర్ట్స్ పెట్టేటప్పుడు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే బేస్ సరిగ్గా ఉండదు కాబట్టి. కానీ ఫైనల్గా టీ షర్ట్స్ మొత్తం పెట్టుకున్న తర్వాత చూసుకున్నట్లయితే చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. మీరు క్లియర్గా చూడవచ్చు అనమాట వీడియోలో. ముందు నేను టీ షర్ట్స్ పెట్టేటప్పుడు ఎలా ఉంది, పెట్టిన తర్వాత ఎలా ఉంది అన్నది. అలానే దీనికి సైడ్ పాకెట్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాష్ చేసిన హ్యాంకీస్ లాంటివి కూడా ఇందులో పెట్టి సెట్ చేసుకున్నట్లయితే అవసరమైనప్పుడు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఐడెంటిఫై చేయడానికి కూడా సులువుగా ఉంటుంది. ఇక్కడ జీన్స్ అయితే ఒకటే, కానీ ఆ జీన్స్ని వాడుకునే విధానాలు అయితే చాలానే ఉన్నాయి. ఇక ఈ వీడియోలో లాస్ట్ ఆర్గనైజర్ వచ్చేసి మనం ముందుగా జీన్స్ని కట్ చేసేటప్పుడు ఇలాంటి స్టిచ్ ఉన్నదైతే తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే అస్సలు తక్కువ చేయకూడదు అనమాట. దీన్ని కూడా యూజ్ చేసి ఒక ఆర్గనైజర్ రెడీ చేయొచ్చు. సో వీటిని ఇలా రౌండ్గా చుట్టి మధ్య మధ్యలో హాట్ గ్లూని అప్లై చేసుకుంటూ అలానే టైట్గా ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ కూడా రౌండ్గా చుట్టుకున్న తర్వాత చూసుకున్నట్లయితే ఒక బుజ్జి టీ కాస్టర్ అయితే రెడీ అయిపోతుంది. సో దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటి అంటే జీన్స్ పాతదే అయినా సరే మన ఆలోచన మాత్రం కొంచెం కొత్తగా ఉండాలి అని, అలానే దేనిని కూడా తక్కువ చేసి చూడకూడదు అని నా అభిప్రాయం. సో ఫైనల్గా ఈ వీడియోలో నేను షేర్ చేసిన పాత జీన్స్తో కొత్త రకం ఐడియాస్ మీకు నచ్చినాయి కదూ. అయితే లేట్ ఎందుకు, ఇంకా లైక్ చేసి చిన్న కామెంట్ పెట్టి పెద్దగా ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి మాత్రమే క్లిక్ చేయండి. ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.